హాయ్ ఫ్రెండ్స్, ఏంటి కవర్ అనుకుంటున్నారా? మనమైతే మీషోలో రెండు బ్లౌజులు ఆర్డర్ పెట్టామండి, చూసేసేయండి. టంటడాయ్. ఈ రెండు అయితే నేను పెట్టిన కాస్ట్లో అయితే నాకైతే వర్త్ అనిపించింది ఫ్రెండ్స్. చూడండి, ఇదే వర్క్ మనం వేస్తే కనీసం 1000 తీసుకుంటారండి. వెనకైతే ఇలా హెవీగా వచ్చింది. హ్యాండ్స్కి ఇదిగోండి ఫ్రెండ్స్, హ్యాండ్స్కి ఇదిగోండి, హ్యాండ్స్కి చూడు, ఎల్బో పెట్టుకోవచ్చు, షార్ట్ పెట్టుకోవచ్చు అండి. ఇది వచ్చేసి ఫ్రంట్. ఇది ఒక బ్లౌజ్ ఫ్రెండ్స్. సేమ్ ఇదే కలర్లో నేను వైలెట్ పెట్టానండి. మళ్ళీ ఇంకోసారి మెతికి ఆ వైలెట్ కలర్ నచ్చి నాకు ఇది పెట్టుకున్నాను ఫ్రెండ్స్. ఇదిగోండి, వైలెట్కి అయితే చిన్న చిన్న స్టోన్స్ ఇచ్చారండి, దీనికి మర్చిపోయినట్టున్నారు. బ్యాక్ కూడా చూడండి ఫ్రెండ్స్, హెవీగా ఉన్న లేడీస్ కూడా సరిపోతుంది. ఇది కూడా సేమ్ కాస్ట్ ఫ్రెండ్స్. చాలా అంటే చాలా బాగుంది. ఇంత కాస్ట్ ఎంత అనుకుంటున్నారు? ఓన్లీ 290 రూపీస్ అండి. 290 రూపీస్కి మన 1000 బిలో 1000 రూపీస్ చేసే బ్లౌజులు రెండు వచ్చినాయి. ఇంతే ఫ్రెండ్స్, మీకు నచ్చినట్లయితే మీరు లైక్ చేసి కామెంట్ చేయండి. మీషోలో ఫ్రెండ్స్ ఇవి. Bye bye.